Tata Sky, Tata Play రీఛార్జీలు మళ్ళీ పెరిగాయండి. ఈరోజు డేటు ఆగస్ట్ ముప్పై తారీఖు అండి. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ఈ రీఛార్జీలు పెరిగాయండి. ఎంత పెరిగాయి అన్న విషయానికి వస్తే, టాటా స్కైలో వంద మంది కస్టమర్లు ఉంటే డెబ్బై మంది ఇదే రీఛార్జ్ని చేసుకుంటారండి. ఈ రీఛార్జు పేరు semi annual Telugu super value pack అండి. ఈ ప్యాక్ని ఎందుకు చేసుకుంటారు అన్న విషయానికి వస్తే, ఈ ప్యాకు టాటా స్కైలో ఆ టాటా ప్లేలో తక్కువలో అంటే మినిమం రీఛార్జు రెండు వందల యాభై ఐదు రూపాయలండి ప్రస్తుతానికి. కానీ ప్యాక్ అయితే ఏమీ మారలేదండి. ఇంతకుముందు రెండు వందల పంతొమ్మిది రూపాయల నుంచి ఈ ప్యాకే ఉందండి. Semi annual Telugu super value pack ఇప్పుడు రెండు వందల పంతొమ్మిది నుంచి రెండు వందల యాభై ఐదు వరకు చేంజ్ అయిందండి. ఈ ప్యాక్ గురించి ఎందుకు చెప్తున్నాము అని అంటే, నేను చేసే ప్రతి రీఛార్జు ఇదే ప్యాకు చేయమని నాకు ఫోన్లు వస్తుంటాయండి. నేను కూడా ఎక్కువగా ఈ రీఛార్జ్ చేయడానికే ప్రిఫర్ చేస్తాను. ఎందుకు ఈ ప్యాకే చేస్తున్నామంటే, దీంట్లో ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయండి. కిడ్స్లో రెండు ఛానల్స్ వరకు వస్తాయి. ఈ ప్యాకు ప్రస్తుతానికి ఈ నెలలో మీరు మంత్లీ మంత్లీ చేసుకుంటే రెండు వందల యాభై ఐదు రూపాయలు పడుతుందండి. ఇది మీరు ఫోన్పే ద్వారా చేసేయచ్చు. మీరు ఫోన్పే ద్వారా రెండు వందల యాభై ఐదు రూపాయలు చేసిన తర్వాత మీరు కస్టమర్ కేర్ కానీ లేదా డిటిహెచ్ సర్వీస్ ప్రొవైడర్కి కానీ ఫోన్ చేసి, మా సెటాప్ బాక్స్ని మేము రీఛార్జ్ చేసామండి, మాకు semi annual Telugu super value ప్యాక్కి మా టాటా స్కై బాక్స్ని మార్చండి అని చెప్తే వాళ్ళు మార్చుతారండి. అప్పుడు మాత్రమే మీకు ఈ రెండు వందల యాభై ఐదు రూపాయలకు గాను ముప్పై రోజులు వ్యాలిడిటీతో వస్తుందండి. ఈ రెండు వందల యాభై ఐదు రూపాయలకు గాను మీకు all Telugu channels, all Telugu news channels, అదేవిధంగా రెండు కిడ్స్ ఛానల్స్ వస్తాయండి. ఇది ఒక పార్ట్ అండి. రెండో పార్టు, మీరు వన్ మంత్కి చేసుకుంటే ఫోన్పే ద్వారా చేసుకోవచ్చండి. కానీ ఇదే ప్యాక్ని మీరు సిక్స్ మంత్స్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు పన్నెండు వందల అరవై తొమ్మిది రూపాయలు ఫోన్పే ద్వారా చేయకూడదండి. మీరు ఫోన్పే ద్వారా చేస్తే మీ బాక్స్లోకి పన్నెండు వందల అరవై తొమ్మిది రూపాయలు యాడ్ అవుతుంది. కానీ మీకు కేవలం ఐదు నెలల రీఛార్జ్ మాత్రమే వస్తుందండి. ఇది మీరు గమనించుకోవాలి. ఎందుకంటే మీకు మంత్లీ రెండు వందల యాభై ఐదు రూపాయలు కాబట్టి పన్నెండు వందల అరవై తొమ్మిది బై రెండు వందల యాభై ఐదు అంటే మీకు ఫైవ్ మంత్స్ వరకే వస్తుందండి. అది మీరు సెమీ యాన్యువల్ తెలుగు సూపర్ వాల్యూలో ఉంటే మా ఉంటేనే ఐదు నెలలు వస్తుంది. ఇంకా వేరే ఏ ప్యాక్లో ఉన్నా మీకు ఇంకా వ్యాలిడిటీ తగ్గిపోతుందండి. ఇది మీరు గమనించుకోవాలి. టాటా స్కైలో ఎక్కువ మంది రాంగ్ రీఛార్జ్లు చేస్తుంటారండి. మేము కరెక్ట్ రీఛార్జే చేసాము కానీ మాకు ఆరు నెలలు రాలేదు అని చాలామంది కంప్లైంట్ పెడుతుంటారండి. ఇది మీరు గమనించుకోవాలి. ఫస్ట్ పాయింట్, మీరు ఈ పన్నెండు వందల అరవై తొమ్మిది రూపాయల రీఛార్జు వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే టాటా స్కై వాళ్ళు కేవలం ఐదు నెలల రీఛార్జ్తో పొందండి, ఆరో నెల ఉచితంగా అన్నది అన్న కొటేషన్తో వీళ్ళు ఈ ప్యాక్ని లాంచ్ చేశారండి. అంటే మీరు ఐదు నెలల రీఛార్జ్ చేసుకుంటే ఆరో నెల టాటా స్కై వాళ్ళు ఉచితంగా పే చేస్తారంటే మీరు ఐదు నెలలకి రెండు వందల యాభై ఐదు రూపాయల చొప్పున మీరు పే చేస్తే ఆరో నెల ఫ్రీగా ఇస్తారండి. దీంతో కలిపి పన్నెండు వందల అరవై తొమ్మిది రూపాయలకి ఆరు నెలల రీఛార్జ్ని టాటా స్కై వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలా ఆరు నెలలు చేసుకోవడం వల్ల మీకు మంత్లీ మంత్లీ రెండు వందల పన్నెండు రూపాయలు పడుతుందండి. అంటే మీకు నలభై రూపాయలు సేవ్ అవుతుందండి. ఆరు నెలలకు గాను ఆరు నాలుగు ఇరవై నాలుగు రెండు వందల నలభై రూపాయలు సేవ్ అవుతుందండి. ఆ రెండు వందల నలభై రూపాయలని ఒక నెలగా యాడ్ చేసి మీకు ఆరో నెల ఫ్రీగా ఇస్తున్నారు. ఇది మీరు గమనించుకోవాలి. రెండోది ఏంటంటే మీరు ఈ రీఛార్జ్ని Tata Sky డీలర్ల ద్వారా కానీ టెక్నీషియన్ల ద్వారా కానీ రీఛార్జ్ చేసుకోవాలండి. అలా రీఛార్జ్ చేసినప్పుడు మాత్రమే మీకు ఈ ప్యాకు ఆరు నెలలు వస్తుందండి. ఆరు నెలలు ఎలా వస్తుంది అని అంటే, మీకు డీలర్ల ద్వారా చేయడం వల్ల వాళ్ళు యూపీపీ రీఛార్జ్ చేస్తారండి. యూపీపీ రీఛార్జు అంటే లాకింగ్ రీఛార్జ్ అండి. అంటే నూట ఎనభై రోజులకు గాను మీకు ఈ ప్యాక్ని లాక్ చేస్తారండి. లాక్ అంటే మీకు తాళం వేసేస్తారు. అది మీరు ఒకసారి తాళం వేయడమే కానీ మరి తాళం తీయడం అయితే ఉండదండి. మీకు నూట ఎనభై రోజుల తర్వాతే మళ్ళీ తాళం ఓపెన్ అవుతుందండి. అంటే ఈ ప్యాక్ ఎక్స్పైర్ అయిపోతుందండి. నూట ఎనభై రోజుల వరకు ఈ ప్యాక్ వస్తుంది. అది ఓన్లీ డీలర్ల ద్వారా మాత్రమే అవుతుందండి. మీరు ఫోన్పే ద్వారా చేస్తే మీకు బ్యాలెన్స్ మాత్రమే వస్తుంది, నూట ఎనభై రోజులు వ్యాలిడిటీ రాదు. ఇది గమనించుకోవాలి. ఆరు నెలల రీఛార్జ్ మీరు డిస్ట్రిబ్యూటర్ల ద్వారా చేసుకోవడం వల్ల మీకు లాకింగ్ రూపంలో లభిస్తుందండి. ఇలా లభించడం వల్ల మీకు టాటా స్కై రీఛార్జ్లు పెరిగినా తగ్గినా మీకు సంబంధం ఉండదండి. అదేవిధంగా మీకు ఏవైనా మీ బాక్స్లో ఛానల్స్ యాడ్ అయిపోయినా మీ వ్యాలిడిటీ ఎటువంటి మీ వ్యాలిడిటీ నూట ఎనభై రోజులకి ఒక్కరోజు పెరగదు, ఒక్కరోజు తరగదండి. మీకు కరెక్ట్ కన్ఫామ్గా నూట ఎనభై రోజులు వస్తుంది. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. మీరు డీలర్ల ద్వారా మాత్రమే ఈ ఆరు నెలల రీఛార్జ్లు చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మాత్రమే మీకు మనీ సేవ్ చేసుకునే అవకాశం ఉంటుందండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము Tata Sky, Sun Direct, Airtel రీఛార్జీలు చేస్తామండి. మా నెంబరు యూట్యూబ్లో ఉందండి, మా ఛానల్లో ఉంది. మీకు ఎవరికైనా రీఛార్జీలు కావాలనుకుంటే మా నెంబర్ను సంప్రదించండి.